మసాలా పెట్టి అండాలి కూర, కోడలు కొడుకు తిందామరా.
పోషక్క, పోషక్క,
ఏంటిరా
నీకు ఎన్నిసార్లు చెప్పాలి మా ఇంటికాడ సామాన్లు ఎత్తుకరాకని?
నీ సామాన్లు నేనెందుకు ఎత్తుకొత్తరా? ఏమో నా ఇంటికొచ్చి బాగా లాగాల్సి మాట్లాడుతున్నావు.
గివ్వే తప్పించుకునే మాటలు మాట్లాడకు. ఊర్లో ఎక్కడ ఏ సామాను అయినా నువ్వే ఎత్తుకొస్తావని అందరికి మా తెలుసు.
నీకు ఏ బాడకావు చెప్పిండు, ఏముండ చెప్పింది? నేను ఊళ్ళో ఎవరు సామాన్లు ముడతానా? ఏమో నన్ను దొంగ పేరు చేసి మాట్లాడుతున్నావు.
మరి నువ్వు కాకుంటే ఇంకెవరు ఎత్తుకపోతారు చెప్పు?
నాకు ఒక్క రూపాయి దొరికినా కానీ ఊళ్ళో ఎవరు అని రోజంతా ఎంకులాడి ఎవరు దాళ్ళకి ఇచ్చేస్తా. అటువంటి దాన్ని నన్ను దొంగ అంటావురా నువ్వు?
చేసేది చేసుడే, మళ్ళీ సంసార మాటలు మాట్లాడు.
బాడకావు ఏడుకొచ్చే మాట్లాడుతున్నావు నీ నాలుక నక్కలు గుంజ నలవక బాడకావు. నేను ఎట్లా కనబడతాను నీకు? సంసారి మాటలు అంటాను. సంసారి కాకపోతే ఈ ఊళ్ళో అడ్డ కాడికే లేవంతోటన్న పోయినారా? నీ బొంద మురుగ దొంగ బాడకావు. ఎక్కువ తక్కువ మాట్లాడితే నన్ను గుంజిందని అందరి విత్తా ఇడికలు మీకు. నీ మొందారం తెంప ఎండి పేరు కొడుక.
నీ దగ్గర గిదే తెలివి ఉన్నదే. ఊర్లే అందరి సామాన్లు మింగచ్చుడు, మళ్ళీ ఏమన్నా అడిగితే వాళ్ళనే మింగుడు.
లేకపోతే ఏంద్ర బాడకావు, ఊళ్ళో గిన్ని దొంగతనాలు చేసుకొస్తాను. ఎవడన్నా నేలెత్తి చూంచినోడు ఉన్నారా? ఏమో నా ఇంటికి వచ్చి దొంగతనం చేసేవని అడుగుతున్నావు? ఐసు మొగం లెక్కని ఐస్తాను అక్కలు గాను మూతి నాకుల ముడ కొడుక. మళ్ళీ ఇటు మొక్కలు చీపు రేటు చంపుతా.
ఏందే అవ్వా, వాళ్ళ ఇలా సామాన్లు ఎత్తుకొచ్చినందుకు వాళ్ళతో మాట్లాడేందుకు మళ్ళీ వాళ్ళే తిడతావు?
నీకేం తెలుసురా పోడా, ఆడి ఎత్తుకొచ్చిన సామాన్ తోటి నేను గింత ఎత్తోని చేసిన ఎరికేనా?
ఛీ, గిట్ల వచ్చిన పైసలతో నేను మెరిగినా అంటే నాకెట్లా అనిపిస్తుంది? నీ అవ్వ,
గింత సంపాదించే తెలివి లేదు నా కడుపులో ఎట్లా వచ్చినావురా నువ్వు?
ఇట్లా సంపాదించే తెలివి నాకు లేకపోయినా నయమైంది. నీ అవ్వ.
నీ పిల్లల తండ్రికి నా మంది ఊరోళ్ళది పోతే లేకిడి పిల్లలు దొంగ పిల్లలు నా జామ చెట్టు మీద పడి రోడ్డు పైన ఉన్న మండలేని కాయలను తెప్పుకొని ఉంటారు. ఇలా చేతులకు జట్టలు ఉట్ట నీ పిల్లల విసుగు పెట్ట. మీ కొంపల పని నత్తున్నా మేము గట్టనే. నేనే ఊరందరి నా దొంగతనం చేస్తానంటే నా జామ చెట్టు కాయ దక్కనిత్తలేరు ఒకటి. నేను చూస్తుగా దాన్ని షియవసి మండకే కడుతు చెట్టుకు. దొంగ సంతులారా.
అత్తమ్మ ఇవాళ ఏం కూర వండమంటావు?
మొన్నగా సాకుంటారా అది చేనులో వంకాయలు ఎత్తుకొచ్చిన కదా, వంకాయలు ఎత్తుకొచ్చిన కదా, ఇంకా వండుపో.
అవి ఏడున్నాయి? నువ్వు ఆనాడు ఎత్తుకొచ్చినాడే అండితి.
అయిపోయినాయానే. మరి ఇక పద్మల పెరట్లు ఎత్తుకొచ్చిన టమాటాలు ఉండే కదా,
అవేడున్నాయి? నిన్ననే తొక్కు పెడితే.
అయ్యో మరి ఎట్టనే ఇప్పుడు ఏం కూర వండుతావు?
గలచ్చ వాళ్ళ చేన్లా గింత గింత బీరకాయలు అయినాయట, పోయి ఎత్తుకరా పో.
నేను మొన్ననే పోయి తెంపుకత్తునే, కానీ లచ్చి మగడు ఆన్నే మంచం వేసుకొని వంటాడు తెరం దాకా పొద్దున దాకా. మూడో కొడుకు కూర్చత్తలేదో ఎరుగత్తలేదో, మూడో కొడుకు కూర్చత్తలేదో ఎరుగత్తలేదో, ఎప్పుడు అన్న చత్తాడు చేనులా.
అయ్యో మరి ఎట్లత్తమ్మా, ఇవాళ ఒక్కరోజు బయట కూరగాయలు కొనుక్కొని వండుకుందామా?
ఏందే పైసలు పెట్టి కూరగాయలు కొంటావా? నేను గిన్నె ఏందవుతుంది కానీ ఏనాడు కూడా రూపాయలు పెట్టి కూరగాయలు కొనలే. పానం మీద మంచిదే కానీ పైసా పోనీ నేను ఎరికేనా? కూరగాయలు కొంటదట కూరగాయలు.
కొనుడు అద్దంటావు, ఎత్తుకరానంటావు, మరి ఎట్లత్తమ్మా ఇయ్యాల?
దొంగ ముండలు అందరూ నా మీద కన్ను పెట్టుకొని ఉన్నారే, అందుకే ఒక రెండు రోజులు ఆగిన.
మరి దొంగతనం చేసుడు ఎప్పుడు చాలు చేస్తావు అత్తమ్మా?
అదేమన్నా లగ్గమా? ఏ మంచి ముహూర్తం చూసి చాలు చెయ్యా. అట్లా ఆగు, నేను ఇట్లా బయటకు వస్తా. గిట్ల అట్టు రెక్క పట్టుకింత
అగో ఎక్కంగా ఎట్లెక్కినావు?
పట్టరాదే నువ్వు, అటు ఇటు అటు ఇటు చేసి పడేస్తావే.
ఏంది ఐస్ దాని లెక్క గోడలు ఎక్కినావు, నిన్ను ఎవడెక్కమన్నాడు? ముసల్దాని ముసల్దాని లెక్క ఉండక గూలేలు పడితే నడ్డి బొక్కి ఇరుగుతుంది, గూలేలు పడితే నడ్డి బొక్కి ఇరుగుతుంది, అప్పుడు దొంగతనం చేయకుండా అవుతుంది.
ఏ పట్టరాదని జరిగే జరుగు.
మళ్ళా పడితే చేసి పెట్టడానికి ఏమని కన్నా?
అబ్బో పాడుగాను, అబ్బో పాడుగాను, అబ్బో మోకాళ్ళు కలుపు అన్నదే దేవుడా. ఇంత పట్టుకోరాదే, నిలబడి చూస్తున్నావు.
ఏం సింగారానికి ఎక్కినావు, ఏ అందరానికి ఎక్కినావు?
నేను వస్తా.
జాడి కాలు
అబ్బో పాడుగాను, మా జాడిత్త కానీ నేను అట్లా ఊళ్ళో కనమయ్యమన్న పట్టుకొస్తావు.
పో, పోయేదాన్ని పోతున్నావు అని అట్టిగా రాకు.
నేను అట్టి చేత ఇంటికి వచ్చిన రోజు ఒక్క రోజు కూడా లేదు, ఏదో ఒకటి చేతులు వేసుకొస్తాడా. ఈ వాడకెవ్వతి కూరగాయ చెట్టు పెట్టలే, అంతా కొనుక తినే సాగుతుడు. మగళ్ళు సంపాదిస్తారు, కొనుక తింటారు. నల్లే రాబట్టి నలుగైదు కూరగాయ చెట్టు పెట్టుకుంటే అమ్మో. ఆగు, కాకరకాయ చెట్టు కాకరకాయ మంచిగానే ఉన్నాయి కానీ ముసలిముండ కొడుకు బయటనే ఉన్నాడు కదా, ఏం కండాల మనవాడ కాకినాడలో ఏడు ఎంగిలి చేత. ఈ కలికి పట్టాను నల్ల నీళ్ళు వస్తాయి. ఏరక తిన్న ముండకే సాత కాదు, పెండకాడి మొక్కంది. మంచిగా గోడు చిక్కుడుకాయ బెండకాయ కూరలు చింతకాయ పెట్టుకోవచ్చు కదనే. దొంగ సమితి పని దొంగదానా, అట్టి చిక్కుడుకాయలు పెడతావు, వానలు పడ్డ వల్ల చిక్కుడుకాయ వస్తుంది, అంతే ఉగాది రకం ముందుకే ఊడిచేస్తావు. తీగంత బరకపోయిన రీడు ఏం పాడైంది మన్ను. దీని మురిగిపోయిన మొఖాల మన్ను.
నా బంగారు కోడి ఒక్క రూపాయి ఉన్నప్పుడు కొన్నా దీన్ని, అప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన, అయినా నా పంటకే కోసుడు అవుతుంది దీన్ని.
అబ్బా నరిగా, ఒక్క రూపాయి గొన్న కోడిని నీ లెక్కన తయారు చేసినావు కదరా పందికి పంది.
దీంతోనన్నా నా పంట పుట్టెడు వడ్లు వెళ్ళాలి. తినే కోడి తిను, తినే తిను.
అయ్యో, దీన్ని కోద్దామంటే కత్తే మర్చిపోయినా. కత్తి తీసుకొత్తా, తిను నువ్వు తినే.
ఆగు, నీ కోడిని ఎత్తుకపోతా. నా కోడలు ముందు ఎప్పుడు కూరగాయలు రే కూరగాయలు రే అంటది. లేకిడి మొకంది. ఒక్కనాడన్న మరి కోడిని ఎత్తుకరా కొంగని ఎత్తుకరా నీసుకో సండదామన్న ఆలోచనే ఉండదు దానికైతే. అమ్మో నాకు కంట్లో పడ్డదాన్ని ఇడిచిపెడతానా నేను? లొల్లి పెట్టకేముండ. అమ్మో కోడి రెండు కిలోలు ఉన్నట్టుంది కదా. ఈ ఎద్దు పంతం ఒక నరిగాడు ఆయన లెక్కనే సాదినట్టున్నాడు. దీన్ని కూడా మొద్దుకు మొద్దు ఉంది. ఆగముండ. మసాలా పెట్టి అండాలి కూర, కోడలు కొడుకు తిందామరా.
తంకిడ తత్త
కమ్మ దిమ్మ పోయినట్టుంది నీ కమ్మలు పాడుగాని కర్మానికని పెట్టుకున్నాయి బంగారు కమ్మలు. ఇగో కోడి, నీ కోడి చల్లకుండా కోడి దొరకబట్టుడేమో కన్నా చెవు కమ్మ పోయింది బంగారు ఇంకేనన్ను పోతే ఎప్పుడు అట్టి మూడు వందల కోడికి నా బంగారు కమ్మవు. ఇగో పందుమూతి నరిగాంది ఆయన లెక్కనే బలిసింది, పందుమూతి నరిగాంది ఆయన లెక్కనే బలిసింది. మంచిగా అల్లం మసాలా దంచి మంచిగా అండు.
చూడలేదా?
గాడు చూస్తాడు నిద్రపోకపోడు. ఆడని పెన్నాన్ని చక్కగా పట్టించుకో, ఆడని పెన్నాన్ని చక్కగా పట్టించుకో, గావేం చూస్తాడు కానీ పో అంత అవతల ఖర్చు పాడైతుంది.
అమ్మో
అబ్బా ఎంత గట్టుకున్నాయి కోడి ముక్కలు. ఆడేం పెట్టి పెంచిండోనే పందుమూతి నరిగాడు.
అవును అత్తమ్మ, కూరనైతే మస్తుంది. ఇంకెక్కనన్నా ఇసొంటి కోళ్ళుంటే ఎత్తుకరా.
ఇప్పుడే అద్దే అందరికి అనుమానం వస్తుంది. లేకిడి మూడలకు మూడ కొడుకులకు నాలుగు రోజులు ఆగు.
సరే, కానీ కమ్మగుంది కూరనైతే.
పోషక, ఓ పోషక, ఓ పోషక,
ఎవరు ఎవరు బిడ్డ?
నేను నరేష్ని.
అయ్యో నువ్వా బిడ్డ, ఏంది గిట్టచ్చినావు? కండ్రు కనబడి పాడైతలేవు, కండ్రు కనబడి పాడైతలేవు.
ఎందుకు వచ్చినావా?
నా కోడిని ఎత్తుకొని వచ్చినవాడేగా, ఇంకా ఎందుకు వచ్చినావు అని అడుగుతున్నావా?
అయ్యో నేనెప్పుడు ఎత్తుకొచ్చిన బిడ్డ, నాకు కన్ను కనబడక ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళక ఆడాదైతుంది.
దొంగ పోసి నాకు ఆ దుకాణం నడిచిగాడు చెప్పిండే, కళ్ళ నిండా చూసిండట నువ్వు ఎత్తుకరంగా. చెప్పే అది ఏడుందే, నాకు నిద్ర కూడా పట్టదే, పొద్దుగాల లేస్తే దాన్నే చూస్తానే. నా బంగారం అసలు కోడి ఏడబెట్టినావే చెప్పే, ఏడబెట్టినావు?
ఓ పిల్లగా ఆగు, ఏమరుతున్నావు? ఆడు ఎవరు చూసి ఎవరు అనుకున్నాడో. నీతోడు బిడ్డ నేను ఎత్తుకరాలే, నీతోడు బిడ్డ నేను ఎత్తుకరాలే.
నాకు ఆ తోళ్ళు గిల్లు నడవే, నా కోడి ఏడుందో చెప్పు.
అత్తమ్మ, ఈడు బాగానే లొల్లి చేసేటట్టున్నాడు కదా, ఆ కోడి పైసలు ఇచ్చేద్దామా?
నువ్వు వర్షకు నోరు మూసుకో, నేను ఆయన అయ్యని ఆట ఆడిస్తున్నా. గీడెంత నా గోషి.
ఏ పోసి గీ గుసగుసలు నా దగ్గర నడవై, పైసలు ఇస్తావా పెద్ద మనుషులు పిలిచి పంచాయతీ పెట్టమంటావా?
ఏమన్నీ విత్తావు పిలువు పోరా. నా గోషుల పెద్ద మనిషి ఎవడరా? నాకు పెద్ద మనిషి. నేను గోషి పోయక ముందు నుంచి ఈ ఊర్లో తిరుగుతున్నా, ఎవడన్నా నేలెత్తి చూంచినోడు ఉన్నాడా? పెద్ద మనిషి అంటున్నావు.
అబ్బా పోసి నువ్వు గింత తెగించినావానే, నిన్ను పెద్ద మనుషులు పిలిపిస్తానే నీకు అంగుతా తాగు, పిలిపిస్తా.
ఏ ఊకున్న కొద్ది బాగా వెళ్ళి పెడతావేంద్రా? నీ కొంపకాడ నీ కోడి పోతాయో నా ఇంటి ఖర్చులు వెళ్ళి పెడుతున్నావు.
ఆగత్తమ్మా.
ఆగకుంటే ఏందే అని రుబాబా ఇంటి ఖర్చులు వెళ్ళి పెడుతుండు.
నువ్వు హుషారు చేస్తున్నావు, నేను హుషారు చేస్తున్నాను, మా కనబడుతుంది తీయే.
అగో ఏంద్రనారి గిట వచ్చినావు, ఏమైంది?
ఏం లేదురా శివ, మీ అవ్వ నా కోడి ఎత్తుకొచ్చింది, మళ్ళా ఉల్టా నన్నే ఎటు పడతాడు తిడుతుందిరా.
అవునే అవ్వా, గాను కూడా నువ్వెందుకు ఎత్తుకొచ్చినావే? ఆనుకోవడానికి ఇచ్చేయ్.
కోడెక్కడరా మళ్ళీ నువ్వు కూడా కోడంటావు? తలకాయ ఇట్లా తిరుగుతుందా ఏంది?
ఏంది అవ్వా కోడెక్కడదా? ఆ దుకాణం నర్సుగాడు నాకు మొత్తం చెప్పిండే, ఆడు వాట్సాప్లో కూడా పంపిండి నాకు తీసింది. ఆగావు అదే ఒక్క నిమిషం ఆగా, ఇంట్లోకి ఎత్తా.
ఈ బాడకవు నన్ను ప్రశాంతంగా బతకనియ్యడు. లేకుడు ముడ కొడుకు ఒక్కడు చాలు నా ఇజ్జత్ తీసడానికి. ఈ బాడక ఉట్టకుండా అయిపో.
అవ్వా లోపల చీకటి ఎక్కడిదే?
నాకే నీసుకోవాల్సి తినక సానొద్దులు అవుతుందా అని ఇంకా మళ్ళీ గారి చికెన్ సెంటర్ కాడికి పోయి పావు కిలో కొట్టించుకొని వచ్చిన. అన్ని జనాభా లెక్కలు అడిగినట్టు అడుగుతున్నవేంద్ర ముడ కొడుకాలు, అన్ని జనాభా లెక్కలు అడిగినట్టు అడుగుతున్నవేంద్ర ముడ కొడుక, లోపలికో నోరు మూసుకొని.
ఓ అవ్వా, అబద్ధం అన్నీ అతికినట్టు ఉండాలి. ఆ మల్లిగానికి రక్తకణాలు తక్కువ అయ్యి హాస్పిటల్ ఉండబట్టి నాలుగు వద్దులు అవుతుంది. వాడు నీకెట్లా కొట్టించిండే చెప్పే, ఏమో చెప్పు.
అడ్డమైన ముచ్చట్లు నీకు ఎందుకురా బాడకావు? అది రక్తకణాలు తక్కువైందా ఏరుగా పెడుతున్నా దాకన్నామనడాని ఇవన్నీ లేని శుద్ధులు నీకు ఎందుకురా లోపలికోక.
నీ అవ్వని.
ఓ మనిషి నడు సత్తదా, నీకెందుకు ఈ ముచ్చట్లన్నీ?
ఓ అరే నరి, వీళ్ళే నీ కోడి తెచ్చుకొని అత్త కోడళ్ళు మంచిగా కమ్మ కండుకొని తిన్నారా? ఊళ్ళో మీరు ఏమన్నా ఇచ్చేది నా మానము నా శరము మొత్తం పోతుంది. ఇక్కడ దొంగతనాలు ఎందుకు ఎత్తుర్రే? తింటారు, మా అన్నే ఎత్తుకత్తుకుంటారు, వాన్నే తింటారు, వాన్నే తింటా అంటారు. ఏందే నీకు నీకు ఎన్నిసార్లు చెప్పిందే? అవునా అవ్వా, ఇట్లా చెయ్యకే నువ్వు.
అత్త, నీ కొడుకు ఒక్కడు చాలు మన ఇజ్జత్ మనం తీసి బజార్లో పోయడానికి. నువ్వు లోపలికి పో.
కాకుండా మళ్ళీ ఒడుతున్నావే, కాకుండా మళ్ళీ ఒడుతున్నావే.
బాత్రూంలో పాత చీపురు తేపోయి బాడుకో మొహమంత దుడతా నీ నోట్ల మన్ను, బాడుకో మొహమంత దుడతా నీ నోట్ల మన్ను. బాడుకావు కుక్కరకుంట కినాలు కట్ట కడ్డమెత్తే అర్ధ గంటలో ఏడు ఎకరాల పొలం బాడితే దున్నపోతున్నట్టున్నా బాడుకావు. నావే చేస్తావరా? చెయ్యిరా ఎయ్యిరా నీ బలి బాడ.
అరే శివ సూర్రా, మీ అమ్మ ఎట్లా మాట్లాడుతుందో.
ఏ బాడుకావు
అరే చెప్తున్నా మంచిగా ఉండదు.
ఈ ఆడకట్టు కట్టని ఆడళ్ళందరూ చూస్తా.
అరే మంచిగా ఉండదే పోసి.
ఎగిరా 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 బాడుకావు కుక్కరకుంట కినాలు కట్ట కడ్డమెత్తే అర్ధ గంటలో ఏడు ఎకరాల పొలం బాడితే దున్నపోతున్నట్టున్నా బాడుకావు. నావే చేస్తావరా? చెయ్యిరా ఎగిరా నీ బలి బాడ.
అరే శివ సూర్రా, మీ అమ్మ ఎట్లా మాట్లాడుతుందో.
ఏ బాడుకావు
అరే చెప్తున్నా మంచిగా ఉండదు.
ఈ ఆడకట్టు కట్టని ఆడళ్ళందరూ చూస్తా.
అరే మంచిగా ఉండదే పోసి.
ఎగిరా ఎగిరా ఎగిరా
ఏ పోసి
అయ్యో నరేష్ గా ఆగురా, నిన్ను ఆ పైసలు నీకు ఇత్తగా నువ్వు పోరా, నా పతోటి కాదు నువ్వు
ఏ పోసి, ఇంకొకసారి మా ఇంటి దిక్కు
ఏ బాడుకావు కోసి గీసి అంటే గోసి కూడా తీస్తా నీ నోట్ల మన్ను.
నువ్వు పోరా,
ఇంకొకసారి మా ఇంటి దిక్కు అత్త ఆగు చెప్తా, నీ సంగతి ఆగు చెప్తా.
నువ్వు
పోరా తుమ్మ మద్దు ఉన్నట్టున్నావు నీ నోట్ల మన్ను. ఓ బాడుకావు నువ్వు ఏదైనా బాగా నీ నోట్ల మన్ను వాడా ఏక చిన్న బాడుకావు నీ సోప గోసు పాయగలనే గోసు పాయగలనే.
అమ్మో అయ్యో.
నమస్తే జయ హనుమాన్ స్వాములు. నా ప్రేక్షక దేవుళ్ళకు మనపల్లె శివ వీడియో చూసిన ప్రేక్షకుల దేవుళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నా. జై హనుమాన్, జై శ్రీరామ్. స్వాములు, వీడియో ఎలా ఉంది? వీడియో చూసి బాగా నవ్వుకుంటున్నారు అనుకుంటున్నా. స్వాములు, ఎన్ని సంవత్సరాల కష్టం, ఎనిమిది సంవత్సరాల నుంచి యూట్యూబ్ పట్టుకొని నేను కష్టపడుతున్నాను, కష్టపడుతూనే ఉన్నాను, ఇంకా కష్టపడతా. వ్యూవర్షిప్ మాత్రం రావట్లేదు స్వామి. చాలా చాలా మంది నాతో జర్నీ చేసిన వాళ్ళు ఇప్పటికి ఫుల్ మంది లక్షలలో మిలియన్స్లో వ్యూవర్షిప్ చూస్తున్నారు. నాకు మాత్రం ఇప్పటికి ఇంకా ఆ దేవుడు కనకరిస్తలేడు. అంజన్న స్వామి దయ వల్ల ఇప్పటి నుంచే నా ఛానల్ మంచిగా పైకి లేవాలని మనస్ఫూర్తిగా నా వీడియో చూసిన ప్రేక్షక దేవుళ్ళు, చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ పెడతారు అనుకుంటున్నాను. స్వామి, నా వీడియో వచ్చేసి ఒక ఇరవై వేలు ముప్పై వేల మంది చూస్తున్నారు. ఇరవై ముప్పై వేల మందిలో ఒక వెయ్యి మంది అన్న లైక్ కొట్టి ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది అన్న కామెంట్ పెట్టండి స్వామి. ప్లీజ్ ప్లీజ్, శిరస్సు వంచి మీ కామెంట్ కోసం నేను అడుగుతున్నా స్వామి, మీ లైక్స్ కోసం అడుగుతున్నా స్వామి. ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఎప్పుడూ ప్రతి వీడియో అయిపోయినాక మాట్లాడలేదు, వీడియో చేసుకుంటూనే వెళ్ళిపోయినా చేసుకుంటూనే వెళ్ళిపోయినా, కానీ మీకు దగ్గర కాలేకపోయినా. నేను యాక్టింగ్లో దగ్గరికి అయ్యాను స్వామి. చాలామంది నేను బయట గుర్తుపడతారు, చాలామంది శివస్వామి మీ యాక్టింగ్ మంచిగా ఉంది, శివ అన్న మస్తు నవ్విస్తున్నావు, శివ శివ అంటారు. కానీ వీడియోలకు వచ్చేంతవరకు నా వీడియోలు పోవట్లేదు స్వామి. బయట చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, కానీ మన పల్లె శివ ఛానల్కి మాత్రం ఎవరు చూడట్లేదు స్వామి. ప్లీజ్ చూసిన ఛానల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టి కామెంట్ పెట్టండి స్వామి. ఎందుకంటే నాకు యూట్యూబే లైఫ్, యూట్యూబే ప్రపంచం స్వామి. ఎందుకంటే ఎన్నో చదువులు చదివి బీటెక్లు ఎంబీఏ చేసి డిగ్రీలు చేసి జాబులు చేయక యూట్యూబ్ యాక్టింగే ఇంట్రెస్ట్ అని చెప్పుకొని ఎనిమిది సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. ఇంట్లో వాళ్ళు ఎంత అన్నా అద్దన్నా కూడా, ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా బయట ఫ్రెండ్స్ అయినా కూడా ఇంకా యాక్టింగ్ ఎందుకు రాగా లుంగిలు కట్టుకొని అట్లా ఎందుకు ఇట్లా చేస్తాం అని చాలామంది అన్నారు. కానీ నేను ఎవ్వరి మాట పట్టించుకోలేదు. నాది నేనే, నేను ఏదో ఒకటి అవుతా, నేను కంపల్సరీ యూట్యూబ్లో పేరు తెచ్చుకుంటా, శివ అంటూ ఒక లక్ష మందికి ఫాలో, ఒక లక్ష మంది నాకంటూ ఫాలోవర్ తెచ్చుకుంటా అనుకున్నా స్వామి. ప్లీజ్ స్వాములందరూ జయన్మ నన్ను చూసిన వాళ్ళు వీడియో మంచిగా ఉన్నా మంచిగా లేకపోయినా నాకు కామెంట్ పెట్టండి. ఒకవేళ మంచిగా ఉందంటే మంచిగా ఉంది శివ అని, మంచి లేకపోతే ఎలా చేంజ్ చేసుకోవాలని ప్లీజ్ సాములు మీ కా మీ కామెంట్ తోటి మీ లైక్స్ తోటి నాకు కొంచెం కొంచెం బూస్టింగ్ బూస్టింగ్ వస్తుంది స్వామి. ప్లీజ్ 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 సాములు ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. జై హనుమాన్ సాములు, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్. ప్లీజ్ సాములు ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. జై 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 హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.